దయచేసి ముందే చెప్తున్నాం, ఆ యొక్క పెంచే కార్డులకు కూడా ఆయిల్ అంటించి ఉన్నారు. దయచేసి గమనించారా, మీరు దూరంగా ఉండాలా. మీరు అంటించుకొని ఇంటికాడ పోతే మా ఒక్కళ్ళు మిమ్మల్ని పట్టలు ఉతికినట్టునే ఉతుకుతారు చూడు. మళ్ళీ మళ్ళీ ముందే చెప్తున్నా.
డ్రాలో ఏడవ వారు దయచేసి సిద్ధంగా రావాలని మీరు. పాలే గారి రంగస్వామి నాయుడు గారు దయచేసి సిద్ధంగా రావాలి మీరు. మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు, రెండవ బహుమతిగా నలభై వేల రూపాయలు, మూడవ బహుమతిగా ముప్పై వేల రూపాయలు, నాలుగవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు, ఐదవ బహుమతిగా పదివేల రూపాయలు అండి.
ఏంట కొడతారు అప్పుడు దానికి ఊరికే కొడతారు దాన్ని.
మరి ఆ
అతని మధ్యలో పోతాడు.
ఎనిమిదవ రౌండ్ కూడా పూర్తయింది. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని అమర్నాథ్ గారు Indian army and command Kaushik Kumar గారి ఎడ్ల జత పన్నెండు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నారు. పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి. ఆ ఏడవ వారు పాలగారి రంగస్వామి నాయుడు గారు రెడీగా రావాలండి మీరు, కాడెత్తుకొని రావాలి మీరు.
ఇది వస్తుంది. అరే ఇవతల గుత్తది.
ఆ ఎడమ వైపు ఏమో అనంతపురం జిల్లా, కుడి వైపుదేమో కర్నూలు జిల్లాని కంబైన్ జత సల్మాన్. ఆ
అయిపోయా అయిపోయా అంత డల్లే.
అది పోవాలి అవతలది.
బాడలేని గమనించుకోవాలని.
ఇది పోతుంది, అవతల పోవాలి.
ఆ
బాగా అల్లాడి గంట ఎగరతా చూసి ఇది.
ఆ
డ్రాలో ఏడవ నెంబర్ వారు కాళ్ళ గారు రంగస్వామి నాయుడు గారు మీరు సిద్ధంగా రావాలి, లేట్ చేయలేదు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
బ్లాక్ టైగర్స్ ఉన్నాడు చూడే, బ్లాక్ టైగర్ చచ్చిపోయింది చూడే, అతనే అతను.
రెండవ స్థానానికి నిమిషం మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి.
వాడు వెనక ఎంత కొట్టే పోతే పారిపోయిన పోతాడు కానీ పోతాయికే ఆడు చూడు, అతను ఒంగవాడు మనం.
ఆడ.
ఒక్క అడుగు రంగులం లాగితే మూడవ స్థానం అండి మీరు. సమయం ఐదు నిమిషాలు.